హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు బ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మన అమైరా బుడ్డిది బర్త్డే అనమాట. ఎవరు ఈ అమైరా బుడ్డి అనుకుంటున్నారా? ఎవరు కాదండి, మన హౌస్ ఓనర్ అక్క ఉంది కదా, అక్క కూతురు అనమాట. ఫస్ట్ బర్త్డే తనది. అసలు ఎంత ముద్దుగా రెడీ అవుతుంది తెలుసా తను. స్నానం చేపించినప్పుడు వాళ్ళ అమ్మ ఉందంటే ఎవరన్నా పిల్లలు ఏడుస్తారు రెడీ అయ్యేటప్పుడు, బొట్టు పెట్టేటప్పుడు, పిల్లలకు స్నానం చేయించినప్పుడు. ఈమె స్నానం చేయించినప్పుడు మాత్రం ఏడుస్తుంది, అది కూడా తల రుద్దేటప్పుడు. ఎందుకంటే ఈమెకు హెయిర్ చాలా హెయిర్ అనమాట. సో తల రుద్దితే తనకు నచ్చదు, అప్పుడు మాత్రం ఏడుస్తుంది. మిగతా టైంలో పెద్దగా ఏడ్చదు, కానీ అసలు పిల్ల ఉంది అన్నట్టుగానే ఉండదురా. లోపలికి రా, మా కస్టమర్స్ వచ్చినారనమాట. సో నేను తన కోసం కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాను, చూపిస్తాను నేను మీకు. సో గిఫ్ట్స్ ఎలా ఉన్నాయన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే నేను ఈరోజు వేసినటువంటి బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, కంప్యూటర్లో లేటెస్ట్గా తీసుకున్నాను ఆ డిజైన్. కస్టమర్ 3 బ్లౌజెస్కి ఒకటే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అనమాట. సో శారీలో ఉండే కలర్ కొంచెం ఎక్కువ వస్తుంది. సో అవి కూడా చూపిస్తాను. అలాగే ఈరోజు వచ్చేసి మంచంలో ఒక బ్లౌజ్ అయితే ఫిట్ చేశాను, మార్కింగ్ వేసుకొని బర్త్డే పార్టీకి వెళ్ళేలోపు మార్కింగ్ వేసుకొని స్టార్ట్ చేద్దాం ఈరోజు. ఈరోజు ఈవినింగ్ బుక్ అయినాయి అనమాట. ఇంకా మన షాప్కి ఇద్దరు పిల్లలు రావట్లేదు కదా వర్కలు చేసేవాళ్ళు, ఇంకా మనకు తప్పదు. హెవీగా ఉంది అంటే కనుక వర్కర్స్ ఉన్నారు, సింపుల్గా ఉండేటివి నాకు ఇవ్వాలంటే ఇవ్వబుద్ధి కాదనమాట వాళ్ళకి. మనకు కూడా కొంచెం టైం పాస్ అవుతుంది కదా షాప్లో ఖాళీగా కూర్చోకుండా. సో వేసుకుందామని చెప్పేసి అయితే పెట్టాను. ఇంకా మోస్ట్లీ ఒక నెల ఉంటే కనుక ఇంకా నేను ఒక్కదాన్నే అయిపోతాను. ఎవరైనా ఉన్నారంటే కనుక షాప్ దగ్గరకు వచ్చి కలవండి. మన ఛానల్ చూసేవాళ్ళు లోకల్ వాళ్ళే, నాన్ లోకల్స్ వద్దు నాకు. లోకల్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే వర్క్ ఇస్తాను, వచ్చి ఒకసారి కలవండి, ఓకేనా? ఎందుకంటే నందికొట్కూరు వాళ్ళు కూడా చాలామంది మన షాప్ వీడియోస్ చూస్తారు కాబట్టి చెప్తున్నాను. సో మీకు నేను మన అమైరా బుడ్డికి తెచ్చిన గిఫ్ట్స్ చూపించే కన్నా ముందు, ఆల్రెడీ మీరు ఇందాక చూసేశారు, నేను వీడియో తీసేటప్పుడు కనిపించింది. చూపించే కన్నా ముందు కొంచెం ఇక్కడ కస్టమర్ వచ్చినారు, వాళ్ళతో మాట్లాడి తర్వాత మీకు ఫ్రీగా చూపిస్తాను, ఓకేనా?
సో కస్టమర్ కాదండి, టైలర్ వచ్చారనమాట. సో టైలర్తో మాట్లాడుతూ ఉన్నాను. బట్టలు తీసుకొని వచ్చారు. తనకు కొంచెం కాలు పెయిన్ చేసిందంట, ఒక 2 డేస్ రెస్ట్ తీసుకుంటాను అక్క అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. సో ఇంకా తనతో మాట్లాడి తనని పంపించిన తర్వాత మళ్ళీ వీడియో అన్నది స్టార్ట్ చేశాను.
అస్సలు ఫ్యాన్ ఆఫ్ చేసినామంటే కనుక మా షాప్లో ఒక్క నిమిషం కూడా ఉండలేమండి, విపరీతమైన వేడి. ఒకవేళ ఏసీ వేసినాం అనుకోండి, అక్కడ చికెన్ సెంటర్ దగ్గర ఉందన్నమాట పైన ఫ్యాను. ఎక్కువ ఏసీ వేసుకున్నామంటే పాపం ఆడ వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళకి హీట్ అవుతుంది. సో వాళ్ళ కోసం మేము వేయలేదంటే కనుక లోపల భరించలేం. ఫ్యాన్ ఎందుకు ఆఫ్ చేయాలి, ఫ్యాన్ వేసుకోవచ్చు కదా అని చెప్పేసి మీరు అనొచ్చు. ఇట్లా ఏదైనా వీడియో చేసేటప్పుడు కానీ లేదా కస్టమర్స్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ ఫ్యాన్ వేసినామంటే ఏమవుతుందంటే ఫ్యాన్ సౌండ్ వస్తుంది, మాది చెవులగల అన్నట్టు అవుతుంది అనమాట. మాట్లాడేది వాళ్ళు మాట్లాడేది మాకు వినపడదు, మేము మాట్లాడేది వాళ్ళకి వినపడదు, గర్ర అని వస్తుంది. అందులోనూ మిషన్స్ సౌండ్స్ వస్తాయి కదా, మిషన్ సౌండ్స్కి బయట సౌండ్స్కి ఫ్యాన్ సౌండ్కి పిచ్చి లేస్తుంది అనమాట. ఇప్పుడు కూడా నేను వీడియో ఆఫ్ ఫ్యాన్లో ఆఫ్ చేసి మిషన్స్ ఆఫ్ చేసి వీడియో చేస్తున్నాను అనమాట. మీకు బొమ్మలు చూపిద్దాం, భలున్నాయి ముద్దుగా అని చెప్పేసి.
ఇంకొకటి వచ్చేసి ఏంటంటే టైలర్స్ వచ్చేసి మన దగ్గర చాలామంది ఉన్నారండి. చాలామంది అక్క గురించి అడుగుతున్నారు కదా. ఆ అక్క 1 year అవుతుంది మన దగ్గర చాలించుకొని. తన కొడుకుకు జాబ్ వచ్చిందనమాట. శకుంతల అక్క వాళ్ళ కొడుకుకు జాబ్ వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యారనమాట. షిఫ్ట్ అవుతామని చెప్పేసి 1 year అవుతుంది చాలించుకొని. సో చాలామంది అడుగుతున్నారు, వీడియోస్లో చెప్తున్నా కూడా అడుగుతున్నారు. సరే మరోసారి చెప్తామని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ బొమ్మలు చూసేసిన తర్వాత ఆ బ్లౌజ్కి మార్కింగ్ వేసుకుందాము. ఎందుకంటే ఈరోజు మార్కింగ్ వేసుకున్నాను అంటే కనుక చిన్న చిన్నగా స్టార్ట్ చేయొచ్చు అనమాట. టైం ఉంది, నిదానంగా వేసుకోవచ్చు. అది కాకుండా ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది ఇంకా కొంచెం టైం టేకింగ్ పడుతుంది. సో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ బొమ్మలు చూద్దాం. టెడ్డీ బేర్స్ అమైరా బుడికి. అమైరా బుడి అంటే ఎంత ముద్దుగా నవ్వుతుంది తెలుసా. తన పేరు అమైరా అనమాట. బుడి బుడి అని చెప్పేసి అంటుంటారు. వాళ్ళు హిందీలో మాట్లాడతారు పాపతో, నేను తెలుగులో మాట్లాడతానా. వాళ్ళు మాట్లాడిన మాటలకు మంచిగా రెస్పాండ్ అవుతుంది. నేను మాట్లాడితే అర్థం కాదు కదా, నేను తెలుగులో మాట్లాడేసరికి అసలు నవ్వదనమాట. నా దగ్గరికి రావాలంటే ఏడుస్తుంది, నేను తెలుగులో మాట్లాడతాను కాబట్టి. ఆడికైనా కాక పడుతున్నా ఖచ్చితంగా పిలుచుకుందాం మనం అమైరా బుడిని, ఓకేనా. ఇప్పుడైతే అమైరా బుడి బొమ్మలు చూసేద్దాం మనం, ఓకేనా. ఏమో నాకు అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఇది కనిపించిందండి, ఇది తీసుకున్నాను. ఎంత మెత్తగా ఉంది, పిల్లలకి ఇట్లా బొమ్మలు బాగా నచ్చుతాయి కదా అని చెప్పేసి ఇది తీసుకున్నా. మెత్తగా ఉంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. ఎంత క్యూట్గా ఉంది చూడండి, ఇది చాలా బాగుంది కదా. దీంతో పాటు టెడీ బేర్ తీసుకున్నాను అనమాట. ఆమె కన్నా బరువు ఉంది ఇది, ఆమెనే బరువు లేదు, ఆమె కన్నా బరువు ఉంది ఈ టెడ్డీ బేరు. చెప్పాలంటే A to Z Bazaar ఉంది కదా మన షాప్కి పక్కనే అనమాట. నేను ఏం తెచ్చుకోవాలన్నా A to Z బజార్కి వెళ్తాను అనమాట. అన్న వాళ్ళు బాగా పరిచయం అయినారండి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. నేను ఇంట్లోకి ఏదైనా సామాన్ తీసుకోవాలన్నా, ఇట్లా ఏదైనా గిఫ్ట్స్ తీసుకోవాలన్నా వెంటనే వెళ్ళిపోతాను అనమాట. సో ఈ టెడ్డీ బేర్ అలాగే
ఈ జింక బొమ్మ తీసుకున్నాను. ఈ జింక అలాగే టెడ్డీ బేర్.
ఇవి రెండు తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి యాక్చువల్గా అయితే ఒక గిఫ్ట్ ఇస్తారు కదా, నేను ఇంతవరకు తను పుట్టినప్పటి నుంచి ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలేదన్నమాట తనకి. అందుకే అన్నీ తీసుకపోయి ఇవన్నీ ఇచ్చేసి కాకా పడదామని, అట్లనన్నా నా దగ్గరకు వస్తుందేమో అని చెప్పేసి ఇన్ని తీసుకున్నా. ఇది వచ్చేసి బేబీది అనమాట. ఇది మనము సెల్స్లు వేసామంటే ఎంత బాగా అరుస్తూ వెళ్తుంది తెలుసా. ఇలా సౌండ్ చేసేటివి పిల్లలకి బాగా. ఎంత బాగుంది కదా ఇది.
నాకు ఆ రెండు బొమ్మల కన్నా ఇది బాగా నచ్చింది అనమాట. ఇది సౌండ్ చేస్తూ ఏడుస్తూ పోతుంది కదా, పిల్లలకి ఇట్లా సౌండ్స్ వచ్చేవి, లైటింగ్ వచ్చేటివి బాగా అనిపిస్తాయి. ఆ రెండింటికన్నా కాస్ట్ ఎక్కువ ఇదే పడింది అనమాట. సో సరే పిల్లలకి ముద్దుగా ఉంటుంది, బాగుంటుంది, ఆడుకుంటారు కదా అని చెప్పేసి తీసుకున్నా. యాక్చువల్గా అయితే అన్న వద్దన్నాడు, అక్క ఇవి కింద పడేస్తే పగిలిపోతాయి అక్క, పిల్లలు కింద పడేస్తారంటే పర్వాలేదులే కొంతసేపు ఆడుకున్నా చాలు బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నా. ఈ బొమ్మలలో మీకు ఏవి నచ్చినాయి అనేది చెప్పండి. నాకైతే ఈ బొమ్మ బాగా నచ్చింది అనమాట. ఇంకా మనది కూడా తిరునాళ్ళు వస్తుంది కదండి, తిరునాళ్ళు వచ్చింది అంటే కనుక ఇట్లాంటి బొమ్మలు, తర్వాత గిన్నెలు, బొచ్చలు, బోకులు అన్నీ మస్తు పెడతారు, గాజులు. ఇప్పుడైతే మనం మార్కింగ్ వేసుకుందాం. దీన్ని మార్కింగ్ వేసిన తర్వాత చూపిస్తాను నేను మీకు, చూడండి.
మార్కింగ్ అయితే వేస్తున్నాను కానీ ఇది నేను కుడతానో కుట్టనో ఒక పక్క టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే రేపు ఒక్కరోజే గ్యాప్ ఉంది, తర్వాత మళ్ళీ పండగ వస్తుంది. అంటే ఇది పండగ కన్నా ముందు షూట్ చేసిన వ్లాగ్. సో కాబట్టి నెక్స్ట్ పండగ ఉంది. పండగ రోజు నుంచి మళ్ళీ లలితాదేవి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. సో నేను 9 డేస్ వరకు అయితే అమ్మ దగ్గర పూజ చేసుకుంటూ ఉండాలని అయితే అనుకున్నా. సో మళ్ళీ నేను ఇది స్టార్ట్ చేసిన తర్వాత అయిపోలేదనుకోండి ప్రాబ్లం అవుతుంది. సో ఏం చేద్దామా అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. వీలైందంటే కనుక చూస్తాను, రేపు ఈవినింగ్ లోపు అయిపోయింది అంటే కనుక పర్వాలేదు, మనకు 1 డే సరిపోతుంది. బట్ కస్టమర్లు వచ్చినారంటే మాత్రం చేయడానికి కుదరదు. రేపు చూస్తాను, రేపు మార్నింగ్ వచ్చి. నాజీ ఒకవేళ మిషన్స్ అవి చూసుకున్నా కూడా నేను లేకుండా కూర్చున్నానంటే ఈవినింగ్ లోపు అయితే ఖచ్చితంగా అయిపోగొట్టేస్తాను, భయం అయితే ఏముండదు. ఇంకా ఒకవేళ అయిపోలేదంటేనే కొంచెం టెన్షన్ అనమాట. సో అదే అనుకుంటూ మార్కింగ్ అయితే వేస్తున్నాను అనమాట. వాళ్ళు పాట్ నెక్ రావాలని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి ఫస్ట్ పలక మెడలాగా గీసేసుకొని ఆ తర్వాత నెక్ గీసేసుకుంటున్నాను అనమాట. ఇది చూడడానికి చిన్నగా ఉన్న బ్లౌజ్ లెంత్ మాత్రం 11 ఇంచెస్ ఉందండి. ఇంకా తర్వాత పూజ చేద్దాము అని చెప్పేసి దీపారాధన చేసేదానికి వస్తున్నాను అనమాట. సాయంత్రం అయింది, ఇంకా దీపం వెలిగించేసేసి ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళాలి. సో అమ్మాయిది బర్త్డే ఉంది కదా, మనం తీసుకున్న గిఫ్ట్లన్నీ ఇచ్చేసి ఆ బంగారు తల్లిని కొంచెం కాకపడదాం. రానే రాదు, ఎంత అడుక్కున్నా రాదు, ఎందుకు రాదు నాకు అర్థం కాదు అసలు. నన్ను చూసిందంటే ఏడుస్తుంది అనమాట. నేను బలవంతంగానైనా ఎత్తుకొని పోదాము అని చెప్పేసి ఎత్తుకుంటానా, ఇంకా గుక్కి పట్టేస్తుంది అనమాట. కానీ చిన్నపిల్లల్ని అట్లా ఏడిపేయడం బాధ అనిపిస్తుంది నాకే. అందుకే పాపం వద్దులే, ఎందుకు నేను ఎత్తుకొని ఆమెను ఎందుకు ఏడిపించడం అని చెప్పి ఎత్తుకోను. కానీ భలే నవ్వుతుంది, ముద్దుగా నవ్వుతుంది. అమ్మాయిరా అనేసరికి నవ్వుతుంది. మన జాకుని చూసిందంటే ఊ ఊ ఊ అంటది, జాక్ అరుస్తుంది అంట ఊ ఊ అని చెప్పేసి అట్లా చెప్తూ ఉంటది అనమాట.
సో ఇంతలోపే కస్టమర్స్ వచ్చారనమాట. బ్లౌజ్లో స్టిచ్చింగ్కి ఇవ్వాలి అని చెప్పేసి, ఒకటేమో కంప్యూటర్ వర్క్ కావాలి, ఇంకొకటి వచ్చేసి మగ్గం వర్క్ కావాలి అక్క అని చెప్పేసి అయితే వచ్చారు. సో ఏదైనా ఫంక్షనో లేదంటే ఏదైనా పని ఉండి ఇంటికి వెళ్దాము అనుకుంటా కదా, అప్పుడు కరెక్ట్గా వస్తారండి. అసలు కదలనే కదలరనమాట, తొందరగా అసలు పనే కొట్టరు. ఆడ బర్త్డేకి కేక్ కోసే టైం అవుతుంది, నేను పోయేద్దామంటేనేమో కస్టమర్ వచ్చారనమాట. ఇంకా వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళాలంటే మనం వెళ్ళలేము. తర్వాత ఎవరికైనా అప్పగిద్దామంటే ప్రస్తుతానికి ఎవరు లేరు కాబట్టి వెళ్ళలేని పరిస్థితి. ఇంకా నేను వెళ్ళేసరికి కేక్ గీక్ అంతా కోసేశారు. సో అది కూడా చూపిస్తాను చూడండి. సో తనకి ఇప్పుడు కొన్ని కంప్యూటర్ వర్క్స్ అలాగే మగ్గం వర్క్స్ డిజైన్స్ అయితే ఫోన్లో పెట్టించేసాను అనమాట. తనైతే చూసుకుంటుంది. కెమెరాలో మోస్ట్లీ నేను అందరినీ చూపించనండి, కొంతమందికి ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ వాళ్ళు కనిపించకుండా పెడుతూ ఉంటాను. సో ఎవరు ఏమి అనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది ఇష్టపడరు అనమాట. ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా చూపిస్తాను, ఇష్టపడలేని వాళ్ళని చూపించాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకే చూపించాను అనమాట. తనకి కంప్యూటర్ డిజైన్స్ అయితే పెట్టించేసాను అనమాట. సింపుల్గా ఉండాలక్క, సింపుల్గా చూపించండి అని చెప్పేసి అంటే సింపుల్ డిజైన్స్ అన్నీ ఒక ఫోల్డర్లో పెట్టుకుంటాను అనమాట. నేను అవి చూపిస్తూ ఉన్నాను, నీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోమ్మా అని చెప్పేసి. సో తను కొన్ని నచ్చినవి ఫొటోస్ కూడా తీసుకొని తన అదే వాళ్ళ రిలేటివ్స్కి పెట్టిందనమాట. శారీస్ అయితే ఇవి అక్క, ఈ శారీస్కి ఏ డిజైన్స్ బాగుంటాయో చూపించు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి తనకి చూపిస్తున్నాను. సెలెక్ట్ చేసుకుంది. తర్వాత బ్లౌజ్ అయితే కట్ చేసేస్తున్నాను. తనకు టైం చాలా తక్కువ ఇచ్చిందండి, 2-3 డేస్ ఇచ్చింది. సో ఆ 2-3 డేస్లో వర్క్, దీనికి వచ్చేసి మగ్గం వర్క్ కావాలని చెప్పేసి అన్నారు. శారీ భలే ఉంది, అట్లా యాష్ కలర్ కాదు, అట్లా లైట్ పర్పుల్ కలర్ కాదు, చాలా నీట్గా వచ్చింది శారీ, చాలా బాగుంది, పెద్ద బార్డర్ వచ్చి. సో ఇంకా వాళ్ళు అవన్నీ బుక్ చేసేసి హడావిడిగా ఇంటికి వచ్చేసరికి ఆ మైరా బర్త్డే అయిపోయింది, కేక్ కట్ చేసేసారు. ఇంకా ఫైనల్ గా తనకి గిఫ్ట్ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ దాన్ని చూడండి ఎంత బాగా చూస్తుందో బుడ్డి తల్లి. ఈరోజు నాకు తెలియకుండా నేను తెచ్చిన బొమ్మ కలరే వేసుకుంది అనమాట డ్రెస్. చాలా బక్కగా ఉంటది తను, అసలు ఎత్తుకుంటే ఎంత అలకాగా ఉంటుందో. అక్కడికైనా నన్ను చూసి ఏడుస్తుంది. సో బొమ్మ ఇచ్చి బాగా కాకబట్టేశాను. బొమ్మ అది సౌండ్ చేస్తుంది కదా, దాన్ని చూసిన తర్వాత కొంచెం సైలెంట్ అయిపోయింది అనమాట. కేక్ పెడుతుంటే నీ కేక్ వద్దు నువ్వు వద్దు పో అన్నట్టుగా ఫేస్ పెడుతుంది అనమాట. అస్సలు దగ్గరికి రాదండి, ఎంత తినిపిద్దామన్నా అసలు తినట్లేదు అనమాట. ఎత్తుకోవాలంటే ఇష్టం కానీ దగ్గరకు రాదు. పిల్లలు ఇట్లా రానప్పుడు భలే బాధేస్తుంది నాకైతే. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం బలవంతం చేయలేమన్నమాట.
సో అందరి దగ్గరకు వెళ్తావు, నా దగ్గరకు వస్తలేవు కదా, నీతో కటీఫ్ అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. బలవంతంగా ఇట్లా ఎత్తేసుకున్నానంటే మాత్రం ఇంకా మామూలుగా ఏడ్చదండి. సో అందుకని చెప్పేసి ఇంకా వెంటనే ఇచ్చేస్తాను వాళ్ళ అమ్మకి. ఎంత మాటలన్నా చెప్పని అసలు ఉండదన్నమాట, ఏడుస్తూనే ఉంటది. పాపం పుట్టినరోజు రోజు తనని ఎందుకు ఏడిపించాలని చెప్పేసి ఇంకా తనను వాళ్ళ అమ్మకైతే ఇచ్చేసాను. తనకు పుట్టినప్పటి నుంచి ఈ 11 మంత్స్కి ఒక ఫోటో ఫ్రేమ్ అయితే చేపించారనమాట. ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ఫోటో తీసి భలే చేశారనమాట. సో అది కూడా నేను చూపిస్తాను. అందరు గెస్ట్లు వచ్చేసారు, నువ్వే లాస్ట్, బర్త్డే అయిపోయిన తర్వాత వచ్చినావు అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఇంతలోపే వాళ్ళ పెద్దనాన్న కూడా వచ్చాడు. సో తనకు గిఫ్ట్ తీసుకొని వచ్చారనమాట వాళ్ళ పెద్దనాన్న. సో మొత్తానికైతే కనుక అమైరా బర్త్డే పుట్టి 1 ఇయర్ అయిపోయింది. ఫస్ట్ బర్త్డే అయితే కంప్లీట్ చేసేసుకయింది. ఇంక ఇప్పుడు తన ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అమైరా బుడ్డి తల్లివి బర్త్డే ఫొటోస్ అనమాట. అంటే నెల నెల ఒక్కొక్క వెరైటీగా ఫోటో అయితే తీశారు. భలే ఉంది ఫోటో, నాకు బాగా నచ్చింది. ఇట్లా మా నాన్నకు కూడా చేపించింటిమి అనమాట. కాకపోతే ఇంత పెద్ద ఫ్రేమ్ కాదు, చిన్న ఫోటోలో నెల నెల తీసిన ఫొటోస్ అన్ని చూపించింది. బట్ వీళ్ళు ఏం చేశారంటే కొంచెం డిఫరెంట్గా చేశారనమాట. మేము ఇట్లా డిఫరెంట్గా అయితే ఏం చేయలేదు, బట్ నాన్నకు కూడా తీసిండ్రి. అలాగే ఇక్కడ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి తనవి ఫొటోస్ పెట్టారనమాట బర్త్డే దగ్గర. ఇది అండి ఈరోజు వ్లాగ్. ఇంకా బర్త్డే అయిపోయినాక కిందికి వచ్చేసాను. మా జాకోడి అల్లరి చూడండి, ఒక బొద్దింకను దొరికించుకున్నాడు. ఎక్కడి నుంచి దొరికించుకున్నాడో ఏమో. దాన్ని తినడు, చంపడు, దాన్ని ఎల్లెలకల పడేస్తాడు. ఇంకా కూర్చుంటాడు అనమాట, కాపలా కూర్చుంటాడు, అది ఎక్కడ పోకుండా ఉండాలా అని చెప్పేసి. ఆ కాళ్ళతో అట్లా పట్టుకున్నప్పుడు ఎక్కడ చచ్చిపోతుందో అనుకున్నా నేను. చంపడాన్ని దాన్ని ఎల్లెలకలు వేసేస్తాడు. బొద్దింకలు ఎల్లెలకలు పడినాయి అంటే వెళ్ళవు ఎక్కడికి కదా. సో ఇంకా దాన్ని అట్లా వేడేసిన తర్వాత చూసుకుంటా కూర్చుంటాడు. వాందేం పైశాచిక ఆనందం నాకు అర్థం కాలే. చూడండి, నేను ఇప్పుడు దాన్ని మంచి మళ్ళీ వేసేస్తే పారిపోతుందని చూస్తా కదా, చూడండి మళ్ళీ రివర్స్ వేసేసి ఇంకా కూర్చొని చూస్తాడు అనమాట. సో అట్లా వాడు ఒక హాఫ్ అన్ అవర్ ఆ బొద్దింకను వదలలేదు. నేను ఎంత ఇసిరి కొట్టినా కూడా వాడు దాని దగ్గరికి పోయి తెచ్చుకొని దాన్ని నిలకలు వేసేసి అది కాళ్ళు చేతులు కొడుతుంటే దాన్ని చూసుకుంటా కూర్చున్నాడు. అది చూడండి, నోట్లో పెట్టుకుంటే నేను తింటాడేమో అనుకున్నా, కానీ తినడు అనమాట. నోట్లో పెట్టుకొని మళ్ళీ దాన్ని ఎల్లెలకలు వేసేసి కూర్చుంటాడు అనమాట. కూర్చొని చూసుకుంటుంటాడు. వందదొక ఆనందం అనమాట. సో ఇదండి ఈ రోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు ఇంట్లో అయితే బోల్డంత పని ఉంది. అన్ని ఈరోజు బట్టలు అవన్నీ పిండిపిచ్చాను అనమాట సాకలమ్మతో, అన్ని పండగ కోసం అని చెప్పేసి. ఈచర్కి కూడా క్లాత్ తీసేసి వేశాను. బాగుంది మా ఈచర్. ఇట్లాంటి ఈచర్ ఒకటి తెచ్చుకున్నారంటే మంచిగా రిలాక్స్ అవ్వచ్చు చూడండి. బాయ్ అండి, thank you very much.